ఈరోజు మీలో శాంతమైన ఆత్మపరిశీలన పెరుగుతుంది. గతంలో చేసిన కృషి, తీసుకున్న నిర్ణయాలు, వృత్తి మార్గం ఇవన్నింటినీ తిరిగి ఆలోచించే పరిస్థితి వస్తుంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా మీలోని బలాన్ని గుర్తించేందుకు ఇది తగిన సమయం. కెరీర్ అండ్ పని జీవితము. పనిచేస్తున్న వారిలో కొందరికి ఉన్నతాధికారుల దృష్టి మీపై పడుతుంది. కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ తొందరగా అంగీకరించే ముందు పరిశీలించండి. ఒత్తిడిగా అనిపించినా సహనంతో వ్యవహరిస్తే ఫలితం మీ వైపు వంగుతుంది. ఆర్థిక, వ్యాపార పరిస్థితి. ఖర్చులు క్రమబద్ధీకరించాల్సిన రోజు. పాత బకాయిలు తీర్చడంపై దృష్టి పెట్టండి. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. ప్రేమ అండ్ కుటుంబం. మాటల్లో కాస్త గంభీరత ఉండవచ్చు. భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి సమయం కేటాయించండి. కుటుంబంలో ఒక చిన్న సలహా పెద్ద మార్పు తేవచ్చు. ఆరోగ్యం. నిద్రలోపం, అలసట ఎక్కువయ్యే అవకాశం. తేలికైన ఆహారం, నీరు ఎక్కువగా తీసుకోండి. రోజు సూచన. నిర్ణయాలకు కంటే ప్లానింగ్కు ప్రాధాన్యం ఇవ్వండి. స్టార్ నాలుగవ తేదీ ప్రగతి వైపు మొదటి అడుగు. ఈరోజు మీలో ఉత్సాహం, క్రమశిక్షణ, కార్యనిర్వహణ శక్తి పెరుగుతుంది. ఆలస్యమైన పనులు పూర్తి చేయడానికి ఇదే సరిగ్గా అనువైన సమయం. కెరీర్ అండ్ పని. ప్రాజెక్టులలో మీ ప్రతిభ స్పష్టంగా కనిపిస్తుంది. మీ ఆలోచనలకు సహకారం లభిస్తుంది. ఇంటర్వ్యూ, ప్రమోషన్ విషయాల్లో అనుకూల సంకేతాలు. వ్యాపారం అండ్ ధనం. కొత్త ఒప్పందం, భాగస్వామ్యం గురించి ఆలోచించవచ్చు. చిన్నపాటి లాభాలు సాధ్యమవుతాయి. అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం. సంబంధాలు. భాగస్వామితో మంచి సంభాషణ, అపోహలు తగ్గే సూచనలు. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం. శక్తి పెరుగుతుంది. అయితే ఒత్తిడిని దాటి పనిచేయకండి. రోజు సూచన. మీ లక్ష్యంపై కేంద్రీకరణ పెంచండి. స్టార్ తేదీ ఐదు అవకాశాలు, సవాళ్లు రెండూ కలిసిన రోజు. ఈరోజు మీకు పరీక్షించే పరిస్థితులు ఎదురవుతాయి. కానీ అదే సమయంలో ఎదగడానికి అవసరమైన అవకాశం కూడా లభిస్తుంది. కెరీర్ అండ్ పని. కొన్ని పనుల్లో ఆలస్యం, సహచరుల వల్ల చిన్న గందరగోళం. ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఉండండి. ధనం అండ్ వ్యాపారం. ఖర్చులు పెరిగే సూచనలు. అవసరం లేని వస్తువులు కొనకుండా నిరోధించండి. దీర్ఘకాలిక పెట్టుబడులకు తాత్కాలిక విరామం మంచిది. ప్రేమ అండ్ కుటుంబం. భావోద్వేగ భారం ఎక్కువగా అనిపించవచ్చు. నిశ్శబ్దం సమస్య కాదు, అసహనం సమస్య. మాట్లాడండి, ఒత్తిడిని పంచుకోండి. ఆరోగ్యం. తలనొప్పి, అలసట ఉండే అవకాశం. ధ్యానం, శ్వాసాభ్యాసం ఉపయోగకరం. రోజు సూచన. సహనం మీ శక్తి. స్టార్ తేదీ ఆరు స్థిరత్వం, స్పష్టత, ముందడుగు.
ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మానసికంగా తేలికగా అనిపించి బలమైన నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది. కెరీర్ అండ్ పని. మీ శ్రమకు గుర్తింపు, పాత సమస్యకు పరిష్కారం, లీడర్షిప్ నైపుణ్యం బయటపడుతుంది. ధనం అండ్ వ్యాపారం. స్థిరమైన ఆదాయం, పాత పెట్టుబడుల నుంచి లాభ సూచనలు. వ్యాపారంలో నూతన ప్రణాళిక ఆరంభించవచ్చు. సంబంధాలు. ప్రేమలో నమ్మకం పెరుగుతుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఆరోగ్యం. శరీర మనస్సుకు సమతుల్యత, సంప్రదాయ ఆహారం శ్రేయస్కరం. రోజు సూచన: నెమ్మదిగా అయినా నిజమైన దారిలో నడవండి. సమగ్ర సూచనలు మూడు ఆరు తేదీలకు. సహనం ప్లస్ క్రమశిక్షణ is equal to విజయం. ఆర్థిక నిర్ణయాల్లో తొందరపడవద్దు. సంబంధాల్లో నిజాయితీగా ఉండండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ధ్యానం, ప్రార్థన ఉపశమనమిస్తాయి.
ఆలోచనలను గట్టి నిర్ణయాలుగా మార్చే అంతర్మథన దినం. ఈరోజు మీలోని గంభీరత, బాధ్యత, క్రమశిక్షణ మరింతగా మేల్కొంటాయి. గత కొన్ని రోజుల అనుభవాలు, చేసిన కష్టాలు, సాధించిన ఫలితాలపై మీరు లోతుగా ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు గ్రహస్థితులు మీకు చెప్తున్న సందేశం: తొందరపాటు కాదు, స్పష్టతతో ముందడుగు వెయ్యాలి. బస్య మానసిక స్థితి అండ్ భావజీవితం. పాత సంఘటనలు మనస్సుకు గుర్తుకొచ్చే రోజు. నేను ఎక్కడున్నాను, ఇక ముందు ఎలా సాగాలి అన్న ఆత్మపరిశీలన. ఒంటరిగా కొంత సమయం గడపాలనిపిస్తుంది. నిర్ణయం తీసుకునే ముందు బాగా తర్జనభర్జనలు. అంతర్గతంగా మౌనంగా ఉన్న ఆలోచనలు బలంగా ఉంటాయి. ఇది బలహీనత కాదు, ఇదే మీ ఎదుగుదలకు పునాది వేస్తున్న దశ. బస్య కెరియర్, ఉద్యోగం, పని విషయాలు. కార్యాలయంలో మీ పని పట్ల గౌరవం పెరుగుతుంది. నిశ్శబ్దంగా పనిచేసే మీ విధానంపై అధికారులు దృష్టి పెడతారు. ఎవరో మీ సీరియస్ నేచర్ను పరీక్షించవచ్చు, కానీ మీరు స్థిరంగా నిలబడతారు. ఆలస్యంగా వచ్చిన ఫలితాలు ఇప్పుడు ముందుకు కదలిక చూపుతాయి. కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశముంది. శ్రద్ధ పెట్టవలసిన విషయాలు: అతి వినయం మీ శక్తిని దాటవేయవచ్చు. మీరు చేసిన పని గురించి స్పష్టంగా చెప్పండి. సహచరుల చిన్న కమెంట్లను మనస్సుకు పెట్టుకోకండి. నిర్ణయాలను భావోద్వేగంతో కాక లాజిక్తో తీసుకోండి. బస్య ధనం అండ్ ఆర్థిక స్థితి. ఈరోజు ఆర్థిక పరంగా ఖర్చులను క్రమబద్ధీకరించే దశ. పాత బకాయిలు, బిల్లులు, చెల్లింపులపై దృష్టి పెట్టాలి. పెట్టుబడులు పెట్టాలనిపించినా ఈరోజు విరామం మంచిది. అనవసర ఖర్చు చేయాలనే ఆలోచన వస్తుంది, ఆపుకోండి. భవిష్యత్తు కోసం ప్లానింగ్ చేయడానికి ఇది సరైన రోజు. బంగారం, భూమి, షేర్ల పెట్టుబడులు ఈ రోజుకి వేచి చూడడం మంచిది.
బస్య ప్రేమ, దాంపత్యం, కుటుంబ జీవితం. మీరు మౌనంగా ఉండడంతో భాగస్వామి ఏదైనా బాధలో ఉన్నారా అని భావించవచ్చు. భావాలను లోపలే దాచుకోవద్దు, నెమ్మదిగా చెప్పండి. కుటుంబంలో ఒక చిన్న సలహా పెద్ద మార్పు తేవచ్చు. పెద్దల మాటల్లో అనుభవ జ్ఞానం ఉంటుంది, వినండి. సింగిల్ వారికి గత సంబంధాల అనుభవాన్ని విశ్లేషించే రోజు. బస్య ఆరోగ్యం అండ్ శరీరశక్తి. నిద్రలోపం, తలనొప్పి, అలసట ఉండే అవకాశం. ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడి పెరగవచ్చు. తేలికపాటి ఆహారం, గోరువెచ్చని నీరు మంచిది. సాయంత్రం నడక, శ్వాసాభ్యాసం ఉపశమనమిస్తుంది. బస్య ఆధ్యాత్మికత అండ్ అంతరశక్తి. ఈరోజు మీకు శక్తి ఇచ్చేది నిశ్శబ్దం, ధ్యానం, ప్రార్థన. ఒక నిర్ణయం తీసుకునే ముందు కొన్ని నిమిషాలు కళ్లను మూసుకుని కూర్చోండి. పాత బాధలను విడుదల చేయండి. అంతర్గత స్థిరత్వం పెరుగుతుంది. బస్య రోజు ప్రవాహం, మార్నింగ్ టు నైట్ గైడెన్స్. ఉదయం శాంతి, ఆలోచనా సమయం. మధ్యాహ్నం పనులపై స్పష్టత వస్తుంది. సాయంత్రం కెరియర్, భవిష్యత్తుపై చర్చలు. రాత్రి నిర్ణయాలపై తుది స్పష్టత. బస్య ఈరోజు చేయాల్సినవి: ప్రణాళికలు రాయండి, పాత పనులు పూర్తి చేయండి, ఆర్థిక లెక్కలు సక్రమం చేయండి, కుటుంబంతో సాఫ్ట్గా మాట్లాడండి. బస్య చెయ్యకూడనవి: తొందరపడి పెట్టుబడులు, కోపంతో మాట్లాడడం, స్వయంను తక్కువగా అంచనా వేయడం, అధిక పని ఒత్తిడి. బస్య శుభ సూచనలు. శుభరంగు గోధుమ, డార్క్ గ్రీన్. శుభ సంఖ్య ఎయిట్ అండ్ సెవెంటీన్. శుభదిశ దక్షిణం. జపం మంత్రం ఓం శనిశ్చరాయ నమః, మృదువుగా పదకొండు సార్లు. శ్రీ సంక్షిప్త సందేశం: ఈరోజు తొందరపాటు కాదు, స్పష్టతే మీ విజయానికి మొదటి అడుగు.
ప్రగతికి దారితీసే కృషి, క్రమశిక్షణతో ముందడుగు. ఈరోజు మీ జీవితంలో చర్య, కేంద్రీకరణ, నిర్ణయాత్మకత పెరిగే రోజు. మూడవ తేదీన మీలో జరిగిన ఆలోచనా ప్రక్రియ ఇప్పుడు ఆచరణలోకి మారే దశ. ఈరోజు వేయే ప్రతి అడుగు భవిష్యత్ స్థిరత్వానికి బలమైన ఇటుక. ఈరోజు శక్తిని సరిగ్గా వినియోగించగలిగితే ఆలస్యమైన పనులు కదలడం ప్రారంభిస్తాయి. మీ కృషికి గుర్తింపు మొదలవుతుంది. ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. దశ కెరియర్, ఉద్యోగ జీవితం, లోతైన విశ్లేషణ. ఈరోజు మీ పనితీరులో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీలోని లీడర్షిప్ స్వభావం బయటపడుతుంది. పనిచేసే విధానంలో క్రమబద్ధత, స్పష్టత పెరుగుతుంది. అధికారి లేదా సీనియర్ వ్యక్తి మీ పనిని ప్రశంసించే అవకాశం. కఠినమైన పనులు కూడా మీరు సహనంతో పూర్తి చేయగలరు. సంభవించే పరిస్థితులు: ఒక ముఖ్యమైన మీటింగ్ లేదా చర్చ.
మీ సూచన ఆధారంగా పనిదిశ మారడం, మీపై బాధ్యత పెరగటం, నమ్మకం పెరిగిన సంకేతం. జాగ్రత్తలు: తొందరగా స్పందించకండి. భావోద్వేగానికి లోబడకుండా వాస్తవాల ఆధారంగా మాట్లాడండి. ఇతరుల తప్పులను గమనించినా నేరుగా విమర్శించకండి, తెలివిగా చెప్పండి. దశ వ్యాపారం లేదా స్వయం ఉపాధి. ఈరోజు వ్యాపార రంగంలో కొత్త ఆలోచనల మొలకలు, ప్రణాళికల రూపకల్పన, కొత్త ఒప్పందం లేదా డీల్ గురించి చర్చలు, పాత క్లయింట్ నుంచి సానుకూల స్పందన, చిన్న లాభాలు కాని భవిష్యత్తుకు బలమైన సూచనలు. వ్యాపార భాగస్వామ్యాలకు స్పష్టమైన ఒప్పందం, నమ్మకం ప్లస్ పారదర్శకత. తొందరపాటు నిర్ణయాలు వద్దు. దశ ధనం లేదా ఆర్థిక స్థితి, విస్తార దృష్టికోణం. ఈరోజు ధనపరంగా సమతుల్యతతో ముందుకు వెళ్ళాలి. ఖర్చుపై నియంత్రణ, భవిష్యత్తు కోసం సేవింగ్స్ ప్రణాళిక, ఫినాన్స్ సంబంధిత డాక్యుమెంట్ల పరిశీలనకు అనుకూలం. పెట్టుబడులు జాగ్రత్తగా పరిశీలించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. పెద్ద మొత్తాలు వేయడానికి ఇంకా సమయముంది. దీర్ఘకాల ప్రణాళికలు మాత్రమే శ్రేయస్కరం. దశ ప్రేమ, దాంపత్యం, కుటుంబ జీవితం. ఈరోజు సంబంధాల్లో సంభాషణ, అవగాహన, పరస్పర గౌరవం. భాగస్వామి మీ కృషిని గమనిస్తారు. నా బాధ్యతలు నాకు తెలుసు అన్న భావన వారికి భద్రత ఇస్తుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సింగిల్ వారికి ఒక పరిచయం మీ జీవితంలో ఆలోచనలకు కారణం కావచ్చు. తొందరగా నిర్ణయం కాకుండా గమనించి ముందుకు వెళ్ళండి. దశ ఆరోగ్యం లేదా జీవనశైలి. శక్తి పెరుగుతుంది కానీ అధిక పనిలోడ్ వల్ల అలసట రావచ్చు. సమయానికి భోజనం, నీరు తప్పనిసరి. మానసిక ఆరోగ్యం: పని ఒత్తిడిని ఇంటికి తీసుకెళ్లవద్దు. పది నిమిషాల ధ్యానం లేదా నడక చాలా ప్రయోజనకరం. దశ ఆధ్యాత్మికత లేదా అంతర్గత ధైర్యం. ఈరోజు మీలోని శనిశక్తి బాధ్యత, క్రమశిక్షణ, పట్టుదలగా పనిచేస్తుంది. పాత భయాలు తగ్గుతాయి. నేను చేయగలను అన్న విశ్వాసం పెరుగుతుంది. నిశ్చిత దిశలో క్రమమైన అడుగులు. దశ రోజు మార్గదర్శకం ఉదయం నుంచి రాత్రి. ఉదయం పనికి తగిన ప్రణాళిక, మధ్యాహ్నం ముఖ్యమైన చర్చలు లేదా నిర్ణయాలు, సాయంత్రం ఫలితాల స్పష్టత, రాత్రి తదుపరి దశ కోసం ప్లానింగ్. దశ ఈ రోజు చేయాలి. లక్ష్యాల జాబితా రాయండి. పని ప్రాధాన్యత క్రమం సెట్ చేయండి. మాట్లాడేటప్పుడు స్వరం శాంతంగా ఉంచండి. కుటుంబంతో కనీసం కొంత సమయం గడపండి. దశ ఈ రోజు వద్దు. కోపానికి స్పందించటం, అతిగా పనిచేసి శరీరాన్ని అలసటకు గురిచేయడం, అహంకారంతో నిర్ణయాలు తీసుకోవడం. దశ శుభసూచకాలు. శుభరంగు డార్క్ బ్రౌన్, నేవీ బ్లూ. శుభ సంఖ్య నాలుగు లేదా పది. శుభదిశ దక్షిణ తూర్పు. మంత్రం ఓం నమః శివాయ పదకొండు సార్లు జపం. సారాంశ సందేశం: ఈ రోజు కృషి ప్లస్ క్రమశిక్షణ రేపటి స్థిర విజయం. మీ నిశ్శబ్ద శ్రమే మీ నిజమైన బలం.
సవాళ్లు, పరీక్షలు, ఆత్మబలం ఎదుగుదలకు దారిచూపే మార్పు దినం. ఈరోజు మీ జీవితంలో సవాళ్లు కనిపించినా అవే మీలోని బలం వెలికితీసే రోజు. కొన్ని పరిస్థితులు కఠినంగా అనిపించవచ్చు, కాని అవి మీన్ను ఆపటానికి కాకుండా మీ గమ్యాన్ని మార్చడానికి, ఆలోచనలను పునర్నిర్మించడానికి వచ్చిన పరీక్షలు మాత్రమే.
ఈ రోజుకి అసలు సందేశం: సహనమంటే వేచి ఉండడం కాదు, స్థిరంగా నిలిచి ముందుకు సాగడం. మానసిక స్థితి, అంతర్మథనం, ఒత్తిడి, దృఢ సంకల్పం. మనస్సులో ఒక రకమైన భారంగా అనిపించవచ్చు. నేను చేస్తున్నది సరైన దారేనా అనే స్వీయ ప్రశ్న. ఎవరో మాట, పని, విమర్శ మీ మనస్సును తాకవచ్చు. ఒక దశలో విసుగొస్తున్నట్టే అనిపించినా అదే క్షణంలో మీలో దృఢ సంకల్పం పెరుగుతుంది. ఈరోజు మీ మనస్సు బలహీనత నుంచి బలానికి మారే మధ్యంతర దశలో ఉంటుంది. కెరీర్, ఉద్యోగ జీవితం పరీక్షించే రోజు. ఈరోజు కార్యాలయంలో లేదా పనిలో కొన్ని అనుకోని పరిస్థితులు ఎదురవ్వచ్చు. ఒక పని ఆలస్యమవ్వడం, సహచరుల మధ్య అపార్థం, మీపై అనవసర ఒత్తిడి రావడం. కాని గమనించాల్సింది, మీరు చేసే కృషి గోచరించకపోవచ్చు, కాని మీ నైపుణ్యం గ్రహించబడుతుంది. ఫలితం వెంటనే కనిపించకపోయినా భవిష్యత్తులో బలంగా తిరిగి వస్తుంది. ఈ రోజుకి సరైన వ్యూహం: తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేయండి. భావోద్వేగానికి స్పందించవద్దు. మీ గౌరవాన్ని తగ్గించే చర్చలకు దూరంగా ఉండండి. వ్యాపారం, స్వయం ఉపాధి, జాగ్రత్తగా ముందడుగు. వ్యాపారం చేసేవారి జీవితంలో ఈరోజు ప్లాన్లను పరీక్షించే రోజు. నూతన డీల్ ఆలస్యమవ్వచ్చు. క్లయింట్ నిర్ణయం మారవచ్చు. డబ్బు రావాల్సిన చోట నిలిచిపోవచ్చు. ఇది నష్టం కాదు, కేవలం వేలను సర్దు చేస్తున్న గ్రహ ప్రభావం మాత్రమే. చేయాల్సినవి: పేపర్లు, ఒప్పందాలు, లెక్కలు మళ్లీ చెక్ చేయండి. తొందరలో సంతకం చేయవద్దు. కొత్త పెట్టుబడులకు తాత్కాలిక విరామం మంచిది. ధనం, ఆర్థిక పరిస్థితి, ఖర్చుపై నియంత్రణ. ఈరోజు ధనపరంగా ఖర్చులు పెరిగే అవకాశం. అవసరం లేని కొనుగోలు ఆపండి. భావోద్వేగంతో డబ్బు ఖర్చు చేయవద్దు. పాత బకాయి గుర్తుకు రావచ్చు. ఇంటి ఖర్చులు పెరిగినట్టు అనిపించవచ్చు. అనుకోని చెల్లింపు రావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈరోజు నియంత్రణ టుమారో స్టెబిలిటీకి పునాది. ప్రేమ, దాంపత్యం, సంబంధాలు, భావోద్వేగ పరీక్ష. ఈరోజు సంబంధాల్లో కొద్దిపాటి అపార్థం, నిశ్శబ్దం, దూరత్వం ఏర్పడవచ్చు. మీరు లోపల ఉన్న ఆందోళనను బయట చెప్పకపోవడం, భాగస్వామి మీరు దూరమవుతున్నట్టు అనుకోవడం, కుటుంబ సభ్యుల ఆశలు మీపై భారంగా అనిపించడం. దీన్ని పరిష్కరించే మార్గం: కోపంగా కాకుండా నెమ్మదిగా మాట్లాడండి. మీ భావాన్ని చిన్న మాటలో చెప్పండి. ఒత్తిడిని ఒంటరిగా మోసుకోకండి. సింగిల్ వారికి గత సంబంధపు జ్ఞాపకాలు మళ్లీ తలుచుకోవచ్చు. నిర్ణయం తీసుకునే ముందు సమయం ఇవ్వండి. ఆరోగ్యం: శరీరానికి విశ్రాంతి అవసరం. ఈరోజు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు: తలనొప్పి, ఒత్తిడి, అలసట.
నిద్రలోపం, జీర్ణక్రియ మందగించడం. జీవనశైలి సూచనలు: గోరువెచ్చని నీరు ఎక్కువ తాగండి. తేలికపాటి ఆహారం తీసుకోండి. నడక, ధ్యానం ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆధ్యాత్మికత, కర్మ పరీక్షలు, ఆత్మధైర్యం. ఈరోజు శని ప్రభావం మీకు చెప్తున్నది, బలంగా మారే ముందు మనిషిని పరీక్షిస్తారు. పాత కర్మల ప్రభావం పైకి రావచ్చు. మనస్సు భారంగా అనిపించవచ్చు. కాని అదే సమయంలో ఆత్మబలం బలపడుతుంది. ధ్యానం, ప్రార్థన, నిశ్శబ్దం ఈ రోజుకి అత్యుత్తమ ఔషధం. రోజు ప్రవాహం, మార్నింగ్ టు నైట్ గైడెన్స్. ఉదయం ఆలోచన, సందేహం. మధ్యాహ్నం పనిలో ఒత్తిడి, సవాళ్లు. సాయంత్రం సమస్యకు స్పష్టత. రాత్రి ఆత్మస్థైర్యం తిరిగి పొందడం. ఈరోజు తప్పక చేయాలి. ఆత్మవిశ్వాసం కోల్పోకండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. స్పందించే ముందు పది సెకండ్లు ఆలోచించండి. పనులను ఒక్కో దశలో పూర్తి చేయండి. ఒత్తిడిని మనస్సులో దాచుకోకండి. ఈరోజు చేయకూడనివి: కోపంగా మాట్లాడడం, డబ్బు వృధా చేయడం, గతాన్ని తలచుకుని బాధపడడం, ఇతరులను తప్పుపట్టడం. శుభ సూచికాలు: శుభరంగు గ్రే, డార్క్ గ్రీన్. శుభ సంఖ్య ఐదు తొమ్మిది. శుభదిశ పశ్చిమం. మంత్రం ఓం శనిశ్చరాయ నమః ఇరవై ఒక్కసార్లు జపం. సారాంశ సందేశం: ఈరోజు సవాళ్లు తాత్కాలికం. మీ పట్టుదల శాశ్వతం. పడిపోవడం కాదు, మరింత బలంగా లేచే దశ ఇది.